రెడీ టు మూవ్ ఇన్ ప్రీమియం ట్రిప్లెక్స్ విల్లాస్ అట్ కొల్లూర్ ఏపీఆర్ ప్రాజెక్ట్స్ చేపల కోసం వల వేస్తే ఆ జాలర్లకు షాక్ తగిలింది చెరువులో వేసిన వల బరువుగా ఉండడంతో పంట పండిందిలే అనుకున్నారు భారీగా చేపలు పడ్డాయని ఆనందంతో వల వలలాకారు కానీ క్షణాల్లో వారి ఆనందం ఆవిరైపోయింది ఇందుకే వలకేం చెక్కిందో మీరే చూడండి మహబూబాబాద్ జిల్లా నర్సంపేటలోని మాదన్నపేటలో జాలర్లకు ఊహించని అనుభవం ఎదురైంది బుధవారం చేపలవెట కోసం వేసిన వలకు మొసలి పడింది రోజులాగే బుధవారం కూడా మత్స్యకారులు వేటకు వెళ్లారు చెరువులో వల వలవిస్తారు కాసేపటికి వల బరవెక్కింద దాన్ని లాగడం ప్రారంభించారు అయితే వల చాలా బరువుగా అనిపించడంతో జాగ్పాటు తగిలిందని అనుకున్నారు అతి కష్టం మీద వలను ఒడ్డుకు లాగారు తీరా వలలో సుమారు ముప్పై కిలోల ఉన్న మొసలి వలలో కనిపించడంతో వారంతా ఒక్కసారిగా Cango Tinaru. జాలరుల వలకు ముసలి పడిందనే సమాచారంతో భారీగా స్థానికులు అక్కడికి వచ్చారు ముసలిని చూసి దాంతో ఫోటోలు దిగారు అనంతరం అటవీ శాఖ అధికారులకు అప్పగించగా వారు ఖానాపురం మండలంలోని పాకాల సరస్సులో వదిలిపెట్టారు నదులు పెద్ద పెద్ద సరస్సుల్లో ఉండే మొసళ్లు ఇటీవల గ్రామాల్లోని చెరువులు వాగులు పంట పొలాల్లో ప్రత్యక్షమవటం ప్రజలను ఆందోళనకు గురి చేస్తుంది ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియక ఆశ్చర్యపోతున్నారు ప్రజలు నిన్న సాయంత్రం సుమారు ఆరు గంటల సమయానికి ఒక మాదనపేట చెరువులో ఒక ముసలి దొరికిందని ఊరు వాళ్ళు సమాచారం ఇచ్చారు వెంటనే మా బీటర్ వెంకన్న అక్కడికి వెళ్ళారు అక్కడికి వెళ్ళేసరికి ఒక ముసలి ఉన్నది దాన్ని వెంటనే రెస్క్యూ చేసి మా జీబ్లోనే దాని పాకాల వరకు తీసుకెళ్ళాము తీసుకువెళ్ళి ఆ పాకాలలో వదిలేసాము యాక్చువల్గా మాదన్నపేట చెరువులలో అదొకటే ముసలి ఉందని మాకు సమాచారం అక్కడ అది యాక్చువల్ అయితే చేపల చెరువు సో ఈ అనేది ఆ ఫారెస్ట్ లోపల ఉండే చెరువు సో దీని అక్కడి నుంచి రక్షించి దీన్ని మళ్ళీ ఫారెస్ట్ లోపల వదిలిపెట్టడం జరిగింది లేవండి అది ఒకటి ఒక ముసలి ఉన్నట్టు ఊర్వాల్ చెప్పారు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఒక ముసలి తిరుగుతుందని ఊర్వాల్ అంటున్నారు కానీ అది నిన్న దొరికిందని రవి కిరణ్ ఫారెస్ట్ నర్సం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి